హాయ్, హలో, నమస్తే, welcome to my channel. సిక్ అయ్యాను. మా ఓనర్ కూతురు మెడిసిన్ తీసిచ్చింది. ఏం మెడిసిన్ చూపిస్తాను మీకు కూడా. ఫస్ట్ టైం సౌదీ వచ్చిన తర్వాత సిక్ అవటం. అంటే చిన్నగా అయ్యాను కానీ ఇండియా నుంచి తెచ్చుకున్న మెడిసిన్ సరిపోయాయి. ఈరోజు బాగా సిక్ అయిపోయాను. ఫీవరు, హెడేక్, ఈ మెడనరాలు మొత్తం బాగా పెయిన్ వచ్చేస్తుంది. సో మా పిల్లకి ఇలా చెప్పాను, బాగా ఫీవర్గా ఉంది ఈరోజు డ్యూటీకి రాలేను అన్నా. అంటే డ్యూటీ అయిపోయింది, ఒకవేళ ఉంటుందేమో నైట్ పూట నేను రాలేనన్నా. పర్లేదు డ్యూటీ ఏం లేదులే అని చెప్పి medical షాప్ తీసుకెళ్ళి మెడిసిన్ తీసుకుంది. బిల్ ఇది ఆరు రూపాయల నలభై పైసలు, ఆరు రూపాయల నలభై పైసలు. ఇది medical షాప్ పేరు వచ్చేసరికి Nahdi, Nahdi అన్నమాట medical షాప్ పేరు. ఎక్స్ట్రా డోల్, డోలో లాంటిదే మన ఇండియాలో డోలో సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది కదా, సేమ్ అలాంటిదే. ఇది పెనడోల్ అంటారు ఇక్కడ. ఇది అడోల్ ఎక్స్ట్రా అన్నమాట. వేసుకోమంది, రెండు వేసుకోమంది. ఎలా ఉండద్దో చూడాలి. బాగా ఫీవరిష్. రేపు మార్నింగ్ లేస్తాను లేదో కూడా తెలియదు. Okay, bye, thank you.